హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. ఈరోజు వ్లాగ్ ఏంటిదంటే, మన పల్సర్ వన్ ఫిఫ్టీ బైక్ తీయక దాదాపు త్రీ మంత్స్ దాకా అవుతుంది. ఎందుకంటే దాని వెనక టైరు పలిగిపోయింది. అందులోటి నాకు కొన్ని వర్క్స్ ఉండటం వల్ల బండి తీయలేక ఇక రిపేర్ చేయలేదు. దాదాపు ఇప్పుడు కొద్దిగా వర్క్ ఉంది బండితోటి, కొద్దిగా అటు ఇటు వెళ్ళేది ఉంది. దాన్ని ఇప్పుడు రిపేర్ చేయాలని అనుకుంటున్నాను. టూ మంత్స్ నుంచి నాకు వేరే వేరే వర్క్స్ ఉండి ఆ బండి అసలు బయటికి తీయలేదు. దానికన్నా ముందే ఒక ఫంక్షన్కి వెళ్తుంటే టైర్ అనేది పగిలిపోయింది. ఇప్పుడు దానికి కొత్త టైర్ వేయించి మొత్తం కొద్దిగా మంచిగా చేపించాలి. ఇప్పుడు ఆ బైక్ ఎలా ఉందో చూడండి మీరు, చాలా ఘోరంగా అయిపోయింది. టూ మంత్స్ దాకా బండి తీయలే కాబట్టి. నా బండి ఇప్పుడు పార్కింగ్లో పార్క్ చేసి దాదాపు త్రీ మంత్స్ దాకా అవుతుంది. అది వరకు ఒక ఫోర్ మంత్స్ దాకా నేను తీయలేదు. అప్పుడు షాంగాడు వాడుండే బండి. దాని తర్వాతకి నేను బెంగళూరు పోసిన, ఒక ఫంక్షన్కి వెళ్తుంటే మధ్యన పంచర్ అయింది. పంచర్ అయిందని చూసుకుంటే తారా షాప్ దగ్గరికి పోతే టైర్ అనేది పగిలిపోయింది. ఈ పార్కింగ్లో ఇప్పుడు బండి ఎలా ఉందో చూడండి మీరే. ఇదే నా బండి పల్సర్ వన్ ఫిఫ్టీ. దాదాపు ఇది తీసుకొని త్రీ ఇయర్స్ అవుతుంది. మొత్తం దుమ్ము దుమ్ము అయింది, మొత్తం మొత్తం డస్టే. ఇది వెనక టైర్ అనేది పగిలిపోయింది. దీన్ని కొత్తది వేపియాలి. ఇప్పుడు కొత్తది వేయించి సర్వీసింగ్ చేపియాలి. సర్వీసింగ్ చేపియాలి. అందులోటి ఇంకో పని ఏంటంటే ఈ సీట్ కవర్ ఇది వేపియాలి. ఇది బొక్క పడ్డది. ఓ రెండు సంవత్సరాల క్రితం దీపావళి రోజు స్ప్రింట్ దగ్గర పార్క్ చేస్తే ఇక్కడ టపాసులు పెట్టి పేల్చేసారు దీన్ని. ఈ ట్యాంక్ కవర్ ఇదంతా పోయింది మొత్తం. అసలు బండి చూడ్డానికి అసలు ఘోరంగా తయారైంది. ఇప్పుడు ఇది మొత్తం చేయాలి. ఫస్ట్ అయితే టైర్ తీసుకుని రావాలి. టైర్ తీసుకొచ్చిన తర్వాత అది ఫిట్ చేయించి, అది ఫిట్ చేయించిన తర్వాత సర్వీసింగ్ చేయాలి. సర్వీసింగ్ ఇచ్చిన తర్వాతకి సీట్ కవరు, ఈ ట్యాంక్ కవరు వేపియాలి. తర్వాతకి లాస్ట్గా స్టిక్కరింగ్ వేపిద్దాన్ని. స్టిక్కరింగ్ వేపియ గిట తెచ్చిన కాంచి వేపిద్దాం వేపిద్దాం అనుకుంటున్నా, కానీ వేపించలేదు. ఏం స్టిక్కర్ వేపియాలి, ఏం స్టిక్కరింగ్ వేపియాలని, ఏం స్టిక్కర్ వేపిస్తానో మీరే చూడండి.
ఈ బ్యాక్ టైర్ అనేది మొత్తం ఫ్లాట్ అయిపోయింది, పలింది. ఇది రీసెంట్గా ఇప్పుడు వాడేది అయితే మనం జేకే టైర్స్ దాదాపు ఇది తీసుకుంది. ఇప్పుడు ఏ టైర్ తీసుకోవాలనో అర్థం కావట్లేదు. ఫ్రెండ్గా నడితే జేకే టైరే తీసుకోమన్నాడు. సో చూడాలి, షాప్ పోయిన తర్వాతకి ఆ టైర్లను బట్టి చూడాలి. నాకు టైర్స్ గురించి అంత తెలియదు కాబట్టి అర్జెంట్ తీసుకుని వచ్చిన. ఇది C eighty tyre one twenty by eighty. ఇది అపోలో,
దీని మీద డిఫరెంట్ ఏముంది?
గ్రిప్ చేంజ్ ఉంటుందా?
తీసుకో.
ఇది సిఐటి టైర్, అది ఎంఆర్ఎఫ్.
అపోలో
అపోలో అపోలో అది ఏది మంచిగా ఉంది రెండిట్లే?
ఇది మంచిగా కొంచెం మందం ఉందిగా,
ఏది ఇదా? ఇటు నొక్కు మధ్యన
కాకపోతే ఇదే చాలా బాగుంది.
రేటుని బట్టి చూద్దానా.
నేను ఇప్పుడు క్రెడిట్ కార్డుతో పేమెంట్ చేస్తున్నా. పేమెంట్ అయితే అయిపోయింది. టైర్ అయితే తీసుకున్నాం.
ఇప్పుడే త్రీ టైర్స్ అయితే చూసినాం. అపోలో ఒకటి, ఎంఆర్ఎఫ్ ఒకటి, అపోలోనే వేరే మోడల్, గ్రిప్ చేంజ్ ఉన్నాయి. మొత్తానికైతే సిఐటి టైర్ తీసుకున్నాము. దాదాపు అది కార్డు తోటి ఇరవై ఎనిమిది వందలు పడ్డది. ఇప్పుడు వీడికి వచ్చి ఫిట్ చేపియాలి. టైరు సెలెక్ట్ చేసింది ఆర్ఎస్ గాడే. వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక వన్ అవర్లో దాన్ని ఫిట్ చేపిద్దాం. ఇది ఎక్కడంటే shop near by L B Nagar ఉంది, Nakshatra hospital opposite tyre shop అనేది. Hotel Nakshatra grand hotel opposite మిల్లిన్. ఇప్పుడు తీసుకున్నది మనం ఇక్కడనే. ఇది ఎల్బీ నగర్ ఫ్లైఓవర్, ఇది నక్షత్ర గ్రాండ్ హోటల్. ఇది టైర్ షాప్ ఇక్కడనే ఉంటది. మళ్ళీ మనం వచ్చి బైక్ తీసుకొని వచ్చి టైర్ అనేది వేపిద్దాను. మొత్తానికైతే టైర్ తీసుకున్నాం. ఇప్పుడు అర్జీ అని ఆఫీస్ దగ్గరికి వెళ్తాను. ఆ నుంచి మా రూము కొద్ది దూరమే. పోయి బండి తీసుకుని వచ్చి టైర్ ఫిట్టింగ్ చేపించుకోవాలి. టైర్ ఫిట్టింగ్ చేపించుకున్న తర్వాతకి సర్వీసింగ్ చేయాలి ఈరోజే.
ఈరోజు ఈరోజు రేపటికల్లా బండి ఇది అనేది పని కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే బండి అడిగి అడిగి ఇబ్బంది అవుతుంది వేరేటోళ్ళను, ముఖ్యంగా యా యాదగిరి గారిని అడగలేక చచ్చిపోతున్నా. మా రూమ్లో ఉంటాడు కానీ వాడు బండి ఆడు, వాని కోసమే బండి అనేది ఇప్పుడు బాగా చేపిస్తాను. ఇంత బయటికి పోయినా ఊరికే సాగు కొడుతున్నాడు, ఇయ్యట్లేదు. ఇట్లా దుక్కతోటే ఫిట్టింగ్ తీసుకపోతే గలీజ్ ఉంటుంది, అందుకనే దులుపుతున్నా కొద్దిగా. టైర్ వేయించిన తర్వాత సర్వీసింగ్ చేపిద్దాను. చాలా రోజులు అవుతుంది స్టార్ట్ చేసి, స్టార్ట్ చేస్తే కదా చూడాలి. స్టార్ట్ కావట్లేదు, ఇది స్టార్ట్ కావట్లేదు. దీనికి కిక్ రాడ్ గిట్ట లేదు, ఓన్లీ సెల్ఫ్ ఒకటే. దక్కకూడదు ఇక బండి. ఆటోలో పెట్రోల్ తెచ్చిన బాబు.
మొత్తానికైతే నిన్న టైర్ వేయించినాం. టైర్ వేయించుకోదానికి షాప్ దగ్గరికి పోదానికి చాలా కష్టపడ్డాం. ఓ త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది కాబట్టి అసలు స్టార్ట్ కాలే బండి. మళ్ళీ దాంట్లో పెట్రోల్ తీసుకురావడానికి పోయినాం. ఓ రెండు మూడు బంకులు తిరిగి బాటిల్లో పెట్రోల్ అయితే తీసుకొచ్చినాం. కొన్ని బంకులల్లో బాటిల్లో పెట్రోల్ అనేది పోయలేదు. ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గర దొబ్బి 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 దాన్ని అయితే స్టార్ట్ చేసినాం. ఎందుకంటే దానికి సెల్ఫ్ స్టార్ట్ కాలేదు, అందులో కిక్ రాడ్ లేదు. మొత్తానికైతే నిన్న వేయించినాం. ఇక నిన్న టైర్ వేయించినాం. సర్వీసింగ్ ఇద్దానికి టైం లేదు. ఇప్పుడు సర్వీసింగ్ ఇద్దానికి పోతున్నాం. ఇప్పుడు మనం ఎల్బీ నగర్ నుంచి చైతన్యపురికి పోతున్నాం. చైతన్యపూర్లో మనకు తెలిసిన ఒక సర్వీస్ అంటే ఒక షాప్ ఉంది, మెకానిక్ షాపు, అన్న మనకు తెలుసు. ఆ షాప్కి వెళ్తున్నాం.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్నది చైతన్యపురి బస్ స్టాప్. ఈ నుంచి కొద్దిగా ముందు పోతే పెట్రోల్ బంక్ వస్తుంది.
ఇక్కడ లెఫ్ట్ తీసు లెఫ్ట్ తీసుకున్న పెట్రోల్ బంక్ నుంచి అటు పోవాలి. ఒక్క నిమిషం, ఇదే గల్లి పోనీ. ఆపు. మొత్తానికైతే బైక్ సర్వీసింగ్ ఇద్దానికి ఇక్కడికి బైక్ పాయింట్ దగ్గరికి వచ్చినాం. ఇది అయ్యప్ప బైక్ పాయింట్. దాదాపు నేను ఇక్కడ చైతన్యపురిలో ఉన్నప్పుడు ఇక్కడనే చేపించుంటుండే. అన్నగిట్ట మంచిగా చేస్తాడు, అందుకనే ఇక్కడికి వచ్చినాం. నాగరాజ్ అన్న ఇప్పుడే ట్రయల్ వేసి వచ్చిండు. వేసి వచ్చిన తర్వాతకి వెనక చైన్ కిట్ పోయింది అన్నాడు, డిస్క్ ప్లేట్లు ముందు డిస్క్ ప్లేట్లు పోయినాయి అన్నాడు. డిజిటల్ మీటర్ గిట్ట ఎక్కువ తక్కువ చూపెడుతుందంట, అది గిట్ట పోయింది అన్నాడు. కాకపోతే ఇప్పుడు వెనక చైన్ ప్యాక్కి చైన్ కిట్కి దాదాపు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది అన్నాడు అన్న. కాకపోతే ఇప్పుడు అది వేపి అట్లా only general servicing, general oil servicing plus disc pads చిన్న చిన్న చేయమన్నా, పెద్ద పెద్ద తర్వాతకి చేద్దానని అనుకుంటున్నా.
అట్నే ముందు ఇండికేటర్లు గిట్ట వెలగట్లేదు, అవి గిట్ట చూడమన్నా అన్నని చేస్తానన్నాడు. ఇక్కడ నాగరాజ్ అన్న దగ్గర అయ్యప్ప బైక్ పాయింట్ దగ్గర బండి అయితే ఇచ్చిన. ఆ సర్వీసింగ్ అదంతా చేసేసరికి ఈవినింగ్ అట్లా అవుతుంది. నాలుగింటికి మూడింటికి అట్లా రమ్మని చెప్పిండు. బైక్ ఇక్కడ ఇచ్చేసి ఇక వెళ్తున్నాం నేను సాంగాడు. మళ్ళీ పోయి ఈవినింగ్ అట్లా రావాలి.
సర్వీసింగ్ చేపిస్తే సర్వీసింగ్ సెంటర్లల్లో డ్రమ్ ఆయిల్ పోస్తారు. అలా వద్దని నేనే ఆటోమొబైల్ నుంచి ఆయిల్ అనేది తీసుకున్నా. ఐదు రూపాయలు అయింది బాటిల్ అది.
తమ్ముడు అజయ్. మొత్తానికైతే బైక్ సర్వీసింగ్ అయిపోయింది. సర్వీసింగ్తో పాటు ముందటి ఇండికేటర్ వెనక డిస్ప్లేట్స్ గిట్ట వేసిండు. ఒక ట్రయల్ గిట్ట వేసిన, బండి అయితే మంచిగా స్మూత్గా అయింది. బిల్లు గిట్ట రీజనబుల్ అయింది, ఒక వెయ్యి రూపాయలు అయింది. ఆయిల్ ఒక ఫైవ్ హండ్రెడ్, మొత్తం ఫిఫ్టీన్ హండ్రెడ్ అయింది. ఇంకా సీట్ కవర్ వేపియాలి, సీట్ కవర్ వేపియాలి, హెల్మెట్ది వైజర్ వేపియాలి. మొత్తం ఇక రెండు వేలు అవుతాయి. రెండు వేలు అయ్యో మూడు వేలు ఐదు వేలు బండికి అయితే. టైర్కి మూడు వేలు, సర్వీసింగ్కి ఫిఫ్టీన్ హండ్రెడ్, వైజరు సీట్ కవర్స్కి అదొక ఐదు వందలు వేసుకున్నా, మొత్తం రెండు వేలు అయితే. బండి అయితే మంచిగా అయింది. మనం ఇప్పుడు ఫస్ట్ మనం ఎక్కడ హెల్మెట్ తీసుకుంటామో అక్కడికే వచ్చినాము. ఇది దిల్సుఖ్ నగర్లో ఉంది, five one six pillar number. ఇది డెకాన్ లగేజ్ అండ్ హెల్మెట్స్. మనం హెల్మెట్ ఇక్కడనే తీసుకున్నాం, వైజర్ కూడా ఇప్పుడు ఇక్కడనే వేపిస్తున్నాం మనం. బండి పని మొత్తం కంప్లీట్ అయినట్టే. ఇంకోటి ఒక సీట్ కవర్, ట్యాంక్ కవర్ ఒకటి ఉంది వేయించేది. హెల్మెట్ గిట్ట వైజర్ వేయించిన, అయిపోయింది. ఒకవేళ వీలుంటే రేపన్న ఎల్లుండన్నా సీట్ కవర్ వేయించచ్చు, ఇప్పుడేం ప్రాబ్లం లేదు. రేపన్న ఎల్లుండన్నా సీట్ కవర్ వేపిద్దని. ఆ తర్వాతకి స్టిక్కరింగ్ ఎప్పుడన్నా ఒకసారి వేపిస్తాం, ఇప్పుడు వీలు కాదు ఇక. మన బండి సర్వీసింగ్ చేపించి టైర్ వేపించి రెండు రోజులు అవుతుంది. రెండు రోజులు అయినాక ఇంకా ట్యాంక్ కవర్ సీట్ కవర్ వేయలేదు. ఇప్పుడు ఏ పోయే దారిలో కనపడ్డాడు, అయితే సీట్ కవర్ వేపిస్తున్నా. సీట్ కవర్ ట్యాంక్ కవర్ ఇప్పుడు వేపిస్తున్నా. ఇక్కడ అన్న కలిసిండు. యాక్చువల్ ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ అన్నాడు tank cover seat cover. Only plain తీసుకుంటాం ఇదంటే మూడు వందల యాభై ఇస్తా అంటే వేస్తా అన్నాడు అన్న. ఇప్పుడు వేరే బండికి వేస్తున్నా అన్న, తర్వాతకి మన బండికి వేసేది. అట్నే ఇక్కడ బొక్క పడ్డదిగా చెప్పిన అన్నకు, అది గిట్ట సెట్ చేస్తా అన్నాడు. ఇప్పుడు సెట్ చేపియాలి. మొత్తం రెడీ అయిపోయింది. సీట్ కవర్ ట్యాంక్ కవర్ ఇట్లా అన్న వేస్తుండు.
అరే మీరు ఎట్లా ఎడిట్ చేస్తారా? నాకు రాదు అట. ఇప్పుడు మనం మొత్తం వీడియో తీసుకుంటామా?
వెనకాలకెళ్ళి మళ్ళీ కొత్త డైలాగ్స్ రావాలి కదా.
ఆడియో ట్రాక్
ఆడియో ట్రాక్
మొత్తం మంచిగా వచ్చింది. ఇక్కడ బొక్క గిట్ట కనపడట్లే, అన్న సెట్ చేసిండు. ట్యాంక్ కవర్ గిట్ట మంచిగానే ఉంది. దీని ఇది గిట్లా ఓన్లీ ఇట్లా కట్ చేయించకుండా దీని లోపల వేయించిన. నార్మల్గా అయితే వేరే దానికి ఓన్లీ ఇట్లా కట్ చేస్తారు, కాకపోతే నేను ఇవి ఉన్నాయి కదా స్క్రూలు ఇప్పి ఇది లోపలికి వేయించిన. ఇక బండి అయిపోయినట్టే. ఇక ఇంతటితో ఈ వ్లాగ్ అయిపోయింది. మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. Thank you, bye bye, take care.